Hi friends, welcome to Sowji kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ ఏంటి అనుకున్నారా? ఇన్స్టెంట్గా ఇడ్లీ పిండితో కానీ దోశ పిండితో కానీ పని లేకుండా మంచి తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ అలాగే దోశ ఎలా రెడీ చేసుకోవాలి ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. ఎవరైతే నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోని కంటిన్యూ చేయండి. బౌల్ని తీసుకోవాలి. ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పున్నర వరకు గోధుమ నూకని యాడ్ చేసుకున్నాను. దీన్ని గోధుమ నూక కానీ బొంబాయి రవ్వ కానీ గోధుమ రవ్వ కానీ ఏదో రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. సో నేనైతే కప్పున్నర వరకు తీసుకొని అందులో 3/4 కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. పెరుగుని యాడ్ చేసిన తర్వాత అందులో కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మనం కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. మనకి ఒకేసారి వాటర్ అనేది వేసుకుంటే మనకి తెలియదు కదా, సో అందుకోసం అని చెప్పి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మనకి దోశ బ్యాటర్ లాగా వచ్చేటట్టు మనం ఫైనల్గా ఇప్పుడు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా, అదైతే మనం కలిపి పక్కన పెట్టుకున్నాము. సో ఇప్పుడు కొన్ని వెజిటేబుల్స్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు ఇందులో క్యారెట్ అలాగే గ్రీన్ పీస్, క్యాప్సికమ్, బీన్స్ ఎటువంటి వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. కొంచెం బీన్స్ అలాగే గ్రీన్ పీస్ ఏంటంటే హాట్ వాటర్లో బాయిల్ చేసి వేసుకుంటే మనకి కొంచెం మంచిగా టేస్ట్ అనేది అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నార్మల్గా క్యారెట్ అలాగే ఆనియన్స్ ఇవన్నీ వేసుకుని ఒక టేస్ట్ వస్తుంది, ఇంకా గ్రీన్ పీస్ బాయిల్ చేసి వేసుకుంటే ఇంకొక టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఫైనల్గా నేనైతే ఇప్పుడు క్యారెట్ అలాగే ఆనియన్స్, క్యాప్సికము ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. మీరు కూడా ఏదైనా కట్ చేయాలి అనుకుంటే ఒకే సైజులో ఆనియన్ కానీ క్యారెట్ కానీ ఏవైనా సరే వెజిటేబుల్స్ అనేవి ఒకే దీనిలో కట్ చేసుకుంటే మనకి ఈవెన్గా బాయిల్ అయిపోతాయి అన్నమాట. సో ఫైనల్గా నేనైతే ఫస్ట్గా క్యారెట్ అలాగే కొన్ని ఆనియన్స్, ఒక 2-3 పచ్చిమిర్చి, నెక్స్ట్ కొన్ని క్యాప్సికమ్ ముక్కలు, ఒక మీడియం సైజ్ టమాటో, నెక్స్ట్ ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కొత్తిమీర అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా చిన్న సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే మళ్ళీ మనం కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నార్మల్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవడం వల్ల మరింత టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇదంతా కలుపుతూ ఉంటాం కదా, ఇప్పుడు సాల్ట్ అనేది సరిపోకపోతే కొంచెం టేస్ట్ తగినంత సాల్ట్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకొని ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకో. చూసారు కదా, బ్యాటర్ అనేది ఈ విధంగా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడైతే ఒక దోశ ప్యాన్ తీసుకొని అది హీట్ అయిన తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఆయిల్ అనేది అప్లై చేసుకొని మనకి నచ్చిన సైజులో మనం ఈ దోశ అనేది వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మనం దీని మీద నేనైతే చిన్న చిన్న ఊతప్పంలాగా వేసుకుంటున్నాను అనమాట. సో ఊతప్పంలా వేసుకొని దీని మీద మనం ఇప్పుడు ఏదైనా మూత అనేది పెట్టేసుకోవాలి. మూతని పెట్టిన తర్వాత మొత్తం మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి, లేదు అంటే మాడిపోతూ ఉంటాయి అన్నమాట కింద. సో ఫైనల్గా ఈ విధంగా కలర్ చేంజ్ అయినప్పుడు మళ్ళీ ఒక్కసారి రివర్స్గా దోశ అనేది చేసుకోవాలి. మళ్ళీ ఒక టర్న్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు కాలిన తర్వాత మళ్ళీ మనం ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఈ విధంగా దోశ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సేమ్ అదే ప్రాసెస్లో మనం అన్ని దోశల్ని కూడా వేసుకోవాలి. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి సేమ్ ఇదే బ్యాటర్తో గుంత పొంగనాలు కూడా చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే చేస్తున్నాను, బట్ నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపిస్తాను. ఇంకొక ప్రాసెస్ ఏంటంటే మనం ఇడ్లీ పాత్ర ఏదైతే ఉంటుందో ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ అనేది వేసుకొని మనం హీట్ చేసుకోవాలి. తర్వాత ఇడ్లీ పాత్ర గిన్నెకి మనం ఆయిల్ని అప్లై చేసుకొని ఈ బ్యాటర్ని మనం ఏ విధంగా ఇడ్లీలు అయితే వేసుకుంటామో ఇడ్లీ రుబ్బుని సేమ్ అదే ప్రాసెస్లో ఈ విధంగా రుబ్బుని వేసుకొని మనం అందులో పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మనకి ఇడ్లీ ఏ విధంగా బాయిల్ అయ్యి మనకి కొన్ని కుక్కర్ల విజల్స్ వస్తాయి, కొంతమందికి కొన్ని విధాలుగా మనకి అది బాయిల్ అయిందని తెలుస్తుంది కదా. సో అదే విధంగా మనకి ఒక 5 to 10 మినిట్స్లో అయితే ఇది త్వరగానే బాయిల్ అయిపోతుంది అనమాట. సో ఈ ప్రాసెస్లో చాలా త్వరగా అనేది ఇడ్లీ అనేది బాయిల్ అయిపోతుంది అనమాట. సో ఫైనల్గా మా ఇడ్లీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే కిందకి దించేసి అది ఒక 5 మినిట్స్ పాటు బయట వదిలేస్తే కొంచెం కూల్ అయిన తర్వాత మనకి ఇడ్లీ అనేది మంచి షేప్గా వస్తుంది. లేదంటే విరిగిపోయినట్టు అలా వస్తాయి కదా, నార్మల్ ఇడ్లీ అయినా కూడా అంతే. సో ఇప్పుడైతే ఫైనల్గా ఎంతో టేస్టీ టేస్టీ అయినా అలాగే చాలా హెల్తీగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తినే ఇడ్లీ, ఊతప్ప, అలాగే గుంత పునుగులు ఒకే రుబ్బుతో చాలా సింపుల్గా చూపించాను కదా. అదేవిధంగా మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you all.